ఏఐతో భవిష్యత్తుకు బలమైన పునాది, విప్లవాత్మక మార్పులకు గమ్యస్థానం హైదరాబాద్. పారిశ్రామికవేత్తలు నిపుణులతో కలిసి నూతన ఆవిష్కరణల దిశగా అడుగులు. ఫ్యూచర్ సిటీ అద్భుత నిర్మాణంలో అందరూ భాగస్వామ్యం కావాలి. సీఎం రేవంత్ రెడ్డి పిలుపు. అట్టహాసంగా ప్రారంభమైన ఏఐ గ్లోబల్ సమ్మిట్. ఈ గ్లోబల్ సమ్మిట్లో ఇవన్నీ మాట్లాడిండంట ఆయన. ఎవరు? రేవంత్ రెడ్డి ఇవన్నీ మాట్లాడిండు అని చెప్తున్నారు. నేను మీకు కొన్ని బయటలు చూపిస్తాను, ఆయన మాట్లాడినటువంటి స్పీచ్ వినిపిస్తాను మీకు. మరి అందులో నాకైతే ఇంత అద్భుతమైనటువంటి స్పీచ్ ఏడ కనపడతలేదు, ఒకసారి మీరే చెప్పాలి. ఇగో ఈ పోస్ట్ చూడాలి మీరు. ఈ పోస్ట్ చూసి ఆయన ఒక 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 స్పీచ్ ఇచ్చిర్రు, దీనికి అర్థం ఏందో చెప్పాలి మీరు.
And lives.
అగో
So nothing will change society and lives
okay
as technology and innovation.
అబ్బాబ్బా okay.
When first railway train and engine were invented, it changed the world. The first aeroplane changed the world forever. The innovation of electricity or bulb, TV, camera, computer, they all changed the world. Today,
AI summit పోయి ఈయన సూచిరాత పుస్తకం పట్టుకొని చదువుకుంటున్నాడు అనమాట. ఆ ఎగ్జాంపుల్స్కి దానికి సంబంధం లేకుండా నువ్వు పోయి ఆ స్పీచ్ ఇవ్వకపోయినా అయిపోతుండే. ఆడ ఇంగ్లీష్ అద్భుతంగా మాట్లాడొచ్చే ఆయన ఎవరు IT మంత్రి ఉన్నాడు, ఆయనకన్నా ఇవ్వాల్సి ఉండే, నువ్వు తెలుగులోనే మాట్లాడాల్సి ఉంటివి. నువ్వు ఇంగ్లీష్లో మాట్లాడి ప్రపంచం ముందు ఎందుకు ఇజ్జత్ తీస్తున్నావు తెలంగాణది? అందరు నీలకనే మాట్లాడుతారు అనుకుంటారు తెలంగాణలో. ఇదే ఇంత అద్భుతమైనటువంటి స్పీచ్ అనమాట. ఇదేమి ఇట్లా వస్తుంది కదా,
a greatest of technology innovation.
అదే బూతులు తిట్టవాను చాలా అనర్గళంగా అద్భుతంగా మాట్లాడతాడు రేవంత్ రెడ్డి. ఇదేమో 10 మందికి అక్కడికి వచ్చే ముచ్చట మాట్లాడమంటే ఇట్లా చూసుకుంటూ రాసుకో, అది ఆల్రెడీ రాసుకొని దాన్ని చదువుతందుకే ఇబ్బంది పడతా ఉన్నాడు. అదే బూతులు తిట్టవాను అద్భుతంగా అనర్గళంగా మాట్లాడతాడు. ఆ బూతులు మీకు చూపిస్తా ఒకసారి, అది కూడా చూడండి బూతులు.
మంత్రి కుర్చీలో కూర్చున్న అన్న కనీస జ్ఞానం కూడా మర్చిపోయి అసభ్య పదజాలంతో నోటికొచ్చిన పరుషమైన పదజాలం ఉపయోగిస్తున్నాడు. లోపల నా కొడుకులు ఛానళ్ళు ఉన్నాయి కదా అని అడ్డగోలు చేస్తే చూసుకుంటూ ఊకుంటా అంటున్నాం. పండగకి తొక్కి పేగులు తీస్తే గాడిద కొడుకులు నొక్కనొక్కని. అట్లాంటి లఫుట్ నా కొడుకులకు నేను సమాధానం చెప్పను. అరే చిల్లరోడా, నువ్వు అసలు మనిషివారా పశువా? ఈ సన్నాసి రండా అలాగే ఎర్ర కాల్చి పిల్లల మీద వాతలు పెడతావు. మీరు ఒక్కసారి చెప్పండి. లాగులలో తొండలేసి కొట్టురు కొడుకులను ఒక్కనొక్కని టీఆర్ఎస్ వాళ్ళని. నువ్వు రండగాడి కాబట్టి నెత్తి మీద కాలు పెట్టి తొక్కకపోతే గుండు కొట్టించుకుంటా నా కొడుకలారా రండి. ఈ సిగ్గులేనోడు ముక్కింత పడుకుంది కాబట్టి రాస్తే నాదేం పోయింది అంటాడు. లఫుట్ నా కొడుకులతో ప్రెస్ మీట్లు పెట్టించి తిట్టి రండ పనులు చేసింది, లొంగిపోయింది నువ్వు చంద్రశేఖరరావు. నీ ముడ్డి మీద డ్రాయర్ కూడా ఉండదు పీకడం మొదలు పెడితే బిడ్డ. ఒక్కనొక్కని పండబెట్టి తొక్కి పేగులు తీసి మెడలేసుకొని ఊరేగుతాం బిడ్డ. ఎవడన్నా ప్రభుత్వం మీదకి వస్తే నా కొడకల్లారా ఎవడన్నా మిగులుతే నేను చూస్తా. కేసీఆర్ ఫామ్ హౌస్ లో ఊరేసుకొని సచ్చినా ఓ సన్నాసుడా, సోయలేనుడా, చవట దద్దమ్మ, దిక్కుమాలినోడా, దివానగా నువ్వు నా కార్యకర్తలు వాళ్ళని పట్టుకొని యాప చెట్టు కట్టేసి లాగుల తొండలిడిచి కొడతానని చెప్పి నడి బజార్లో ఉరి తీయాలన్నా, 100 మీటర్ల గోతి తీసి పాతి పెట్టాలన్నా. కొన ఊపిరితో నువ్వు ఆయింత కూడా నీ పీక విసికే బాధ్యత, నీ పార్టీని బొందబెట్టే బాధ్యత. నీ ముడ్డి మీద డ్రాయర్ కూడా ఉండదు పీకడం మొదలు పెట్టే బిడ్డ. మీ ఊర్లో యాప చెట్టుకు కోదండం వేసి కొట్టండి, లాగుల తొండలు ఇడవండి, బోర్ల బొక్కల పండబెట్టి తొక్కుదాం.
ఇంత నీచమైన భాష, నీచమైన సంస్కృతి. ఇవాళ ఇంత నీచమైన భాష ఊర్లలో బర్రెల కాడికి పోయేటోళ్ళు కూడా మాట్లాడతలేరు.
అది ఇది నేను మాట్లాడేటువంటి మాట. ఇట్లా స్పీచ్ చేయమంటేనేమో ఇట్లా చూసుకుంటూ రాస్తాడు, బూతులు తిట్టమంటే మాత్రం నీకు డబల్ పిహెచ్డి కాదు గోల్డ్ మెడల్ లాంటిది ఏమైనా ఇచ్చినా కానీ తప్పులేదు బూతులు తిట్టడంలో రేవంత్ రెడ్డికి. ఇది ఈయన చెప్పేటువంటి మాట. ఆయన గురించి ఆయన ఏం చెప్తున్నాడు వినండి.
ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఇతర రాష్ట్రాల వాళ్ళు ఒకవేళ ఇది చూస్తే ఇదే నా తెలంగాణ సంస్కృతి అని తెలంగాణ సమాజాన్ని అసహించుకునే పరిస్థితి ఉంది.
అది
ఇలాంటి వాడిని మన ప్రతినిధిగా
కాదు, ఇప్పుడు ఈయన ఇన్ని బూతులు తిట్టాడు కదా ముఖ్యమంత్రిగా ఉండి. ఇప్పుడు ముఖ్యమంత్రి అన్ని బూతులు తిట్టినప్పుడు నీలాంటోడు నాలాంటోడో లేకపోతే సాధారణ పబ్లిక్ తిడితే తప్పే ఉంటుంది. మళ్ళీ అట్లా తిడితే మాత్రం కేసులు పెడతారు. ఇది రేవంత్ రెడ్డి తరీకా అనమాట. ఇంకా ఇట్లా ఉంటుందంటే ఇలా ఈయన చూపించుకోవాలంటే ఓ పెద్ద కథనే అవుతుంది, మామూలుగా ఉండదు. చాలా షేడ్స్ ఉంటాయి ఇలా దగ్గర.